రైతుల సంక్షేమం కోసం భారత ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తోంది. ఇందులో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి, కిసాన్ సమృద్ధి కేంద్రం, కిసాన్ క్రెడిట్ కార్డ్, ప్రధానమంత్రి కృషి సించాయి యోజన ఉన్నాయి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద ప్రభుత్వం ప్రతి 3 నెలలకు ఒకసారి రైతుల ఖాతాల్లో 2,000 రూపాయలు జమ చేస్తుంది. అంటే ఏడాదికి మొత్తం 6,000 రూపాయలు. మరొక పథకం ఉంది. దీనిని సద్వినియోగం చేసుకోవటం ద్వారా రైతులు పెన్షన్ ఏర్పాటును ఏర్పాటు చేసుకోవచ్చు. ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం రైతులకు వారి వృద్ధాప్యంలో సహాయం చేయటానికి పెన్షన్ పథకాన్ని అమలు చేస్తోంది. ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజన లేదా PMKMY అనేది చిన్న, సన్నకారు రైతుల కోసం అమలు చేయబడిన ప్రభుత్వ పథకం. ఈ పథకం ద్వారా ప్రభుత్వం వృద్ధాప్యంలో ఉన్న చిన్న రైతులకు సామాజిక, ఆర్థిక భద్రత కల్పించాలన్నారు. 18 నుంచి 40 ఏళ్ల మధ్య ఉన్న రైతులు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. విశేషం ఏంటంటే 2 హెక్టార్ల వరకు సాగు భూమి ఉన్న చిన్న, సన్నకారు రైతులు మాత్రమే ఈ పెన్షన్ పథకానికి అర్హులు. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల భూ రికార్డుల్లో వారి పేర్లు కనిపిస్తే వాటి ప్రయోజనాలను కోల్పోతారు. ఈ పథకం కింద రైతులకు 60 ఏళ్లు దాటిన తర్వాత నెలకు కనీసం 3,000 రూపాయల పెన్షన్ లభిస్తుంది. రైతు చనిపోతే రైతు జీవిత భాగస్వామి పెన్షన్లో 50% కుటుంబ పెన్షన్గా పొందేందుకు అర్హులు. కుటుంబ పెన్షన్ జీవిత భాగస్వామికి మాత్రమే వర్తిస్తుంది. 18 నుండి 40 సంవత్సరాల మధ్య వయసు గల దరఖాస్తుదారులు 60 సంవత్సరాల వయసు వరకు నెలకు 55 నుండి 200 రూపాయల మధ్య నెలవారీ విరాళాన్ని చెల్లించాలి. 60 సంవత్సరాలు నిండిన తర్వాత దరఖాస్తుదారు పెన్షన్ మొత్తానికి అర్హులు అవుతారు. దీని తర్వాత ప్రతి నెలా అతని పెన్షన్ ఖాతాలో స్థిరమైన పెన్షన్ మొత్తం జమ చేయబడుతుంది. ఈ పథకం కింద ప్రభుత్వం సహకారం అందిస్తుంది. అందువల్ల రైతు నెలకు 100 రూపాయలు జమ చేస్తే ప్రభుత్వం కూడా నెలకు 100 రూపాయల పెన్షన్ ఫండులో జమ చేస్తుంది. ఇప్పటివరకు 2 కోట్ల మందికి పైగా 19,25,369 మంది రైతులు ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజనను ఎంచుకున్నారు.